తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు వేడుక హైదరాబాద్ హైటెక్స్ వేదికగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ వేడుకకు తెలుగు సినీ పరిశ్రమ నుంచి స్టార్ సెలబ్రిటీస్తో పాటుగా ఎంతోమంది నటులు, సాంకేతిక నిపుణులు అటెండ్ అయ్యారు. 2014 నుంచి 2023 వరకు రిలీజైన సినిమాల్లో best hero, heroine, director, producer కేటగిరీల్లో TGFA అవార్డులు అందిస్తున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం తరపున జరుగుతున్న తొలి సినిమా పండుగ కాబట్టి ఈ వేడుకను చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. హైటెక్స్లో ఏర్పరచిన వేదిక అద్భుతంగా ఉంది. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డు వేడుకల్లో నందమూరి నటసింహం Balakrishna, icon star Allu Arjun, rowdy hero Vijay Deverakonda attend అయ్యారు. తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డుల్లో ఈ ముగ్గురికి అవార్డులు వచ్చాయి. TGFA అవార్డు వేడుకలో కేవలం అవార్డు వచ్చిన హీరోలు మాత్రమే ఈ వేడుకకు అటెండ్ అయినట్టు తెలుస్తుంది. ఇక ఈ వేడుకకు ఇతర భాషల టెక్నీషియన్స్ కూడా అటెండ్ అయ్యారు. గత 12 ఏళ్లుగా తెలుగు ప్రేక్షకులను అలరిస్తూ వచ్చిన సినిమాలను కేటగిరీలుగా జ్యూరీ సెలెక్ట్ చేసి నేడు TGFA అవార్డులను అందించనున్నారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత జరుగుతున్న మొదటి సినిమా వేడుకగా ఇది చెప్పొచ్చు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సినిమా పరిశ్రమ అభివృద్ధికి తోడ్పడడమే కాకుండా అవార్డులతో కళాకారులకు ప్రోత్సాహకాలు అందించడం వారి ప్రతిభను గుర్తించడం లాంటిదే. TGFA అవార్డు వేడుకల్లో ఎంతోమంది సినీ తారలు, అవార్డు పొందిన వారు, సినీ జర్నలిస్టులు ఇంకా అతిరథ మహారథులు అంతా అటెండ్ అయ్యి వేడుకని గ్రాండ్ సక్సెస్ చేశారు.